Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వైసీపీ హయాంలో గ్రామాల్లో సైతం అశాంతి నెలకొని ఉండేదని, రాష్ట్రమంతా ఒక భయానక వాతావరణం వ్యాపించి ఉండేదని, కూటమి అధికారంలోకి వచ్చాక ప్రశాంతత నెలకొందని, రాష్ట్ర అభివృద్ధికి భరోసా లభించిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. కొత్తపేట మండలం పులివెల గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు.
అయితే చెప్పారో ఆ రోజు మీ మహిళలు కాలకే చేస్తామని అన్నీ జరుగుతాయమ్మా. మీ మీ రోడ్ అంతా మెయిన్ రోడ్ మెయిన్ ఊర్లో రోడ్డు బాగు చేశారు కదా. ఇదివరకు గోతుల కింద అటు మనం ఈతకోట వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితిలో ఉండేది. ఇది మంచి రోడ్డు అయిందమ్మా అది. అలాగే ఇప్పుడు సత్యానందపురంకి వచ్చి ఈ రోడ్డు కూడా కొంచెం వేస్తారు, సీసీ రోడ్డు కదా, సీసీ రోడ్ వేస్తారు. అంటే ముందు మా గ్రావెల్ వేసి అలర్ట్ చేశారు, సీసీ రోడ్ వేస్తారమ్మా. మరి అయితే చెప్పారో ఆ రోజు మీ మహిళలు కాలకే చేస్తామని అన్నీ జరుగుతాయమ్మా. మీ మీ రోడ్ అంతా మెయిన్ రోడ్ మెయిన్ ఊర్లో రోడ్డు బాగు చేశారు కదా. ఇదివరకు గోతుల కింద అటు మనం ఈతకోట వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితిలో ఉండేది. ఇది మంచి రోడ్డు అయిందమ్మా అది. అలాగే ఇప్పుడు సత్యానందపురంకి వచ్చి ఈ రోడ్డు కూడా కొంచెం వేస్తారు, సీసీ రోడ్డు కదా, సీసీ రోడ్ వేస్తారు. అంటే ముందు మా గ్రావెల్ వేసి అలర్ట్ చేశారు, సీసీ రోడ్ వేస్తారమ్మా. మరి తల్లి వందనం పడిందా? చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావా? పదమూడు వేలు పడ్డాయమ్మా. ఎంతమంది? ఒక ఇద్దరు పిల్లలు. ఏం చదువుతున్నారు? ఇద్దరికి పడ్డాయి కదమ్మా. ఇంట్లో అమ్మ మా అత్తయ్య గారా? పెన్షన్ వస్తుందా? గ్యాస్ సిలిండర్ డబ్బులు రెండు సిలిండర్లకి డబ్బులు పడ్డాయా? బస్సు ప్రయాణం కూడా రేపు ఆగస్టు పదిహేను జరుగుతాం. మిగతా పథకాలు కూడా జరుగుతాయి మీకు అందరికీ. ఎప్పుడు కట్టుకున్నారు ఇది?
అప్పుడు లోన్ రాలేదు సార్, కట్టు టూ ఇయర్స్
వేరే ఏదైనా చూద్దాం మరి.